హలో అండి, ఈ సేమియా కేసరిని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసి జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష వేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం అండి. అదే ప్యాన్లో ఇంకో 2 స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని ఒక కప్పు సేమియాని వేసి మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాని కూడా ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఒక కప్పు సేమియాకి 2 కప్పులు చొప్పున వాటర్ తీసుకొని బాగా మరగనివ్వండి. ఇలా బాగా మరిగిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న సేమియాని వేసి మంచిగా ఉడికించుకుందాం. వాటర్ అన్నీ ఇంకిపోయి సేమియా బాగా ఉడికిపోతుందండి. ఒక 90% ఉడికితే చాలు. ఇప్పుడు షుగర్ని యాడ్ చేసుకుందాం. ఒక కప్పు సేమియాకి హాఫ్ కప్పు షుగర్ అయితే పడుతుందండి. మీకు స్వీట్ ఎక్కువ ఇష్టమైతే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ చక్కెరని బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. నీళ్ళన్నీ ఆవిరైపోయి సేమియా బాగా దగ్గర పడుతున్నప్పుడు నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసి కలుపుకుందామండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, టేస్టీ టేస్టీ సేమియా కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.